శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four double six seven one eight. Karkataka రాశి జాతకులు మధ్యాహ్నం ఒంటి గంట దాటాక మీకు తప్పకుండా జరిగేది ఇది. ఏం జరగబోతుందో తెలిస్తే గనక ముక్కున వేలేసుకుంటారు. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అంతా బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. అస్సలు ఊహించని ఒక గొప్ప శుభవార్త మీ జీవితాన్ని ఊపేస్తుంది. ఈ రోజున వీరి యొక్క జీవితంలో ఊహించని విధంగా ఒక గొప్ప శుభవార్త, మరచిపోలేని ఒక వార్త ఈ రోజున ఏం జరగబోతుందో కూడా తెలుసుకుందాము. ఈ యొక్క రాశి వారికి ఈ రోజున మాత్రం జ్ఞాపకం ఉంచుకునే రోజుగా చెప్పుకోవాలి. అస్సలు మరుపు రానంత గొప్ప అనుభూతి కలుగుతుంది. అలాగే ఈ రాశి వారికి జీవితం అనేది మారుతుంది, పూల పాన్పు కాబోతుంది. ఊహించని విధంగా అదృష్టం కలిసి వస్తుంది. దూరం నుంచి చూసినటువంటి వ్యక్తులకు వీరు కొద్దిగా మొరటుగా గంభీరంగా కనిపించొచ్చు. కానీ దగ్గర నుంచి చూసిన వారికి వీరిని విడిచిపెట్టి ఉండడం, వీరిని సలహాలు అడగకుండా ఉండడం, వీరితో మాట్లాడకుండా ఉండడం అస్సలు చేత కాదు. అంత మంచిగా వీరితో కలుపుగోలుతనంతో ఉండిపోతారు. నిజానికి వీరి వ్యక్తిత్వం గంభీరమైంది కాదండి, నిర్మలమైన మనస్తత్వం, చాలా మంచి వ్యక్తిత్వం. ఈ యొక్క రాశి వారిది చాలా సున్నితవంతమైనటువంటి మనస్సు. వీరి యొక్క మనస్తత్వం కారణంగా ఎన్నో రకాల కష్టాలు కూడా చవి చూశారు. ఇక ఈ రోజున మాత్రం ఈ రాశి జాతకుల జీవితంలో కష్టము, బాధ, ఇబ్బంది, సమస్య, నమ్మక ద్రోహం ఇటువంటి మాటలకు తావే లేదు. అనుకున్న పనులు అనుకున్న విజయాలు ఇస్తాయి. ప్రతి పనిలో విజయం కలుగుతుంది. విజయవంతమైన జీవితం గడుపుతుంటారు. గంభీరమైన మనస్తత్వం ఉన్న ఈ రోజున మాత్రం చాలా చలాకీగా, చురుకుగా, చాలా సరదాగా అందరితో గడిపేస్తారు. ఈ రోజున బంధాల యొక్క మాధుర్యం తెలుసుకుంటారు. వీరు బంధాలను కాపాడుకోవడం కోసం, బంధాల కోసం కష్టపడతారు. కానీ ఈ రోజున వారితో సమయాన్ని వెచ్చించబోతున్నారు. ఈ రోజున ఊహించని ఒక గొప్ప శుభవార్త మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత వీరికి లభించబోతుంది.
ఈ ఒక వార్త మిమ్మల్ని ఆనంద డోలికల్లో ముంచి తేలుస్తుంది. మీ యొక్క ఆదాయానికి సంబంధించి, సంతానానికి సంబంధించి, అదే విధముగా మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించిన మీ ప్రమేయం లేకుండా వారు సాధించిన మంచి ఫలితాల గురించి కూడా ఈ రోజు తెలుసుకోబోతున్నారు. అంతేకాకుండా ఆదాయం పెరిగింది అనే ఒక వార్త కావచ్చు, ఆకస్మిక ధనం పొందుకున్నారు అనే వార్త కావచ్చు, మీరు చేసిన పనికి తగ్గ గుర్తింపు కావచ్చు, వివిధ శుభవార్తలు ఈ రోజే పొందుకోబోతున్నారు. ఇదంతా ఈశ్వరేచ్ఛ. నిత్యము శివారాధన తప్పనిసరిగా చేసుకోండి.